ఇంద్ర వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి అయితే ఇంద్రాని లవ్ చేస్తుంది. ఇక ఇంద్రాని ట్రాప్లో వేసి తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఇంతలో ఇంద్ర ఆఫీస్కి వస్తాడు. ఇక ఇంద్ర కారు రావటంతో బాస్ వచ్చేసాడే అంటూ ఇంద్ర వైపు ఎగ్జైట్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంద్ర కారు ఆగగానే అందులో నుండి స్వర దిగుతుంది. ఇక స్వర అయితే అలా వస్తూ ఉంటుంది. ఇక స్వరతో పాటు ఇంద్ర కూడా కారుని అక్కడే పెట్టి స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా కలిసి వస్తూ ఉంటారు. అది చూసి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇది, నిన్న కాక మొన్నొచ్చింది, అప్పుడే బాస్తో పాటు బాస్ కారులోనే వస్తుందా, ఎవరితే ఇది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా అలా లోపలికి వస్తూ ఉంటే అది చూసి ఆ అమ్మాయి అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు బాస్ని ఎలాగైనా సరే దగ్గరికి తీసుకోవే, లేదంటే అది చాలా ఫాస్ట్గా ఉంది, నిన్న కాక మొన్న వచ్చింది, అప్పుడే బాస్తో పాటు కలిసి కారులో వస్తుంది అంటే ఏమనుకోవాలి, నువ్వు మాత్రం లేట్ చేసావంటే బాస్ నీకు దక్కడు, అర్థమవుతుందా, నువ్వు బాస్కి ఎలాగైనా సరే నీ ప్రేమ విషయం చెప్పేసి బాస్ని నీ సొంతం చేసుకో, లేదంటే అది ఎత్తుకుపోతుంది, తర్వాత నువ్వు ఎక్కడే మిగిలి ఉంటావు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటుంది. అది వినగానే ఆ అమ్మాయి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి స్వర వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా అలా ఆఫీస్లోనికి వస్తూ ఉంటారు. సరే బాస్ వచ్చేస్తున్నాడు పద, మనం ఇక్కడ ఉంటే ఏమంటాడో ఏంటో పద వెళ్ళిపోదాం అంటూ ఆ అమ్మాయి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయి అయితే మాత్రం లేదు, నేను దాని అంతు చూస్తాను, అది నా స్థానాన్ని ఎలా తీసుకోగలదు, అస్సలు తీసుకోలేదు, నా స్థానాన్ని ఎవ్వరికీ దక్కనివ్వను అని చెప్పి ఆ అమ్మాయి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ అమ్మాయి మాత్రం ఆ అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోతుంది. ఇక ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆఫీస్లోనికైతే వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఆ అమ్మాయి అది చూసి తట్టుకోలేకపోతుంది. ఇక స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆఫీస్లోనికి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.